Gattuppal మండలం తేరేట్పల్లి ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరాం బడిబాట కార్యక్రమంలో వినూత్నంగా ప్రచారం చేశారు. మైక్ సెట్ ద్వారా గ్రామంలో కళ్య తిరుగుతూ మీ పిల్లల చదువులకు మేం గ్యారంటీ అని పిల్లలని ప్రైవేట్ పాఠశాలలకు పంపి డబ్బులు వృధా చేసుకోవద్దని, గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలు ఉండగా ప్రైవేట్ పాఠశాలలకు పంపడం దండగని ప్రచారం చేస్తూ బడిబాట కార్యక్రమంలో తాను రాసిన కవితను వినిపిస్తూ తానే ఒక యాంకర్గా మారి తమ పాఠశాలపై ఉన్న అభిప్రాయాన్ని గురించి గ్రామస్తులను అడిగారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల శారీరక మానసిక స్థితి బాగా ఉంటుందని, కష్టం విలువ ఏంటో తెలుసుకుంటారని, తమ పిల్లలు చదువు రాకపోతే నిగదీసి అడగవచ్చని, ప్రతి తల్లిదండ్రులకు తమ పిల్లలపై చదువులపై గ్యారంటీ ఇస్తున్నామని, ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పే మాయమాటలు నమ్మొద్దని, బడి ఈడు పిల్లల్ని బడిలో చేర్పించాలని, అందుకు గ్రామస్తులు సహకరించాలని కోరారు.
మన తేరేట్పల్లి ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్, అలాగే సీనియర్ ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం అంతా కూడా, ఉపాధ్యాయులందరూ కూడా వచ్చి ఈరోజు బడిబాట కార్యక్రమం ప్రారంభ రోజు కాబట్టి సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు మరి గ్రామంలో కూడా తిరగడం జరిగింది. మన పాఠశాల పైన అభిప్రాయం ఊర్లో ఎట్లా ఉందో మనందరికీ తెలుసు. ఒక మంచి అభిప్రాయమే ఉంది, అది నేననను. మనం ఆల్రెడీ ఒక్కసారి మనం ఇప్పుడు చాలా మంది అన్నారు ఏంటంటే, ప్రైవేట్ పాఠశాల వాళ్ళు మాకంటే ముందే వచ్చి ఒకటికి 3 సార్లు తిరిగిపోవచ్చు. చాలా మర్పిస్తారు వాళ్ళు, చాలా మర్పిస్తారు. కాబట్టి చిన్నపిల్లలకు పెట్టుబడి పెట్టి ఇప్పటి నుంచే ఇల్లు గుల్లా చేసుకోవద్దు, డబ్బులు వృధా చేసుకోవద్దు. డబ్బులు ఊరికే రావు. ఎందుకంటే ఎంతో సంపాదిస్తే ఎంత కష్టం, డబ్బు వెనుక ఎంత కష్టం ఉందో మనకు తెలుసు. కాబట్టి అప్పుల పాలై ఆ డబ్బును, ఆ ధనాన్ని వృధా చేసుకొని పెద్ద చదువులకు ఉపయోగించండి డబ్బులు. ఎప్పుడు 10th అయిపోయినాక ఇంటర్మీడియట్ ఆ సీట్లకు, ఇంజనీరింగ్, MBBS, doctor ఆ చదువులకు కేటాయించండి. అప్పుడు పెట్టాలి ఖర్చు, అప్పుడు బాగా భారీగా పెట్టండి. అంతేగాని చిన్న వయసులోనే ఇప్పటి నుంచే భారీగా డబ్బులు పెట్టి ఆ డబ్బులు వృధా చేసుకుని, అంటే చదువు మన దగ్గర చదువు రాదా? గవర్నమెంట్ టీచర్స్ గ్యారంటీ ఇస్తున్నాం మేము. మీ పిల్లలకు చదువు రాకపోతే నిగ్గదీసి నిలదీసి అడగండి. కావాలంటే ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్న పిల్లల్ని, మన పాఠశాలలో ఉన్న పిల్లల్ని ఒకే దగ్గర కూర్చోబెట్టండి. పెద్దల సమక్షంలో కూర్చోబెడదాం, ఈ పెద్ద మనుషుల సమక్షంలో కూర్చోబెడదాం. అక్కడ 4వ తరగతి చదువుతున్న వాడిని కానీ, ఇక్కడ 5వ తరగతి చదువుతున్న ఏ క్లాస్ అయినా, ఏ విద్యార్థి అయినా అక్కడి నుంచి ఇక్కడ నుంచి తీసుకొచ్చి మీ ముందరనే చదివిస్తాం. వాళ్ళ టాలెంట్ ఏందో మీరే చూడండి. మా పిల్లలు ఒకవేళ తక్కువ చదివితే మేము బాధ్యులం.
మేమే గెలుస్తామని చెప్పి గ్యారంటీగా హామీ ఇస్తూ ఉన్నాము. దయచేసి ఊర్లో 2-3 పాఠశాలల ప్రైవేట్ స్కూల్ Gattuppal వాళ్ళు బాగా తిరుగుతారు. వాళ్ళు తిరిగినా కానీ వాళ్ళ యొక్క మాటలను వినకండి, వాళ్ళ మాటలను మైమర్చి మీరు పంపకండి, మోసపోకండి. వంచనతోటి వాళ్ళు రకరకాలుగా క్వాలిటీ విద్య అందిస్తామని చెప్పి ఫీజులు దండిగా ప్రతిదానికి డబ్బులే, ప్రతిదానికి డబ్బులే, వ్యాన్కి డబ్బులే, స్కూల్ ఫీజుకు డబ్బులే, బట్టలకు డబ్బులే, ప్రతిదానికి డబ్బులే. కాబట్టి మన దగ్గర రేపు 12వ తారీఖు మనం ఉచిత యూనిఫామ్ ఇస్తున్నాం, బుక్స్ ఇస్తున్నాం, నోట్ బుక్స్ ఇస్తున్నాము. మన పాఠశాలని ఇంకా దాతల సహకారంతో డెవలప్ చేస్తున్నాం. అమ్మ ఆదర్శ కమిటీ ఉంది మనకి ఇప్పుడు, మొత్తం మహిళలు, మొత్తం మానిటరింగ్ టీం ఉంది. ప్రతి ఒక్క టీచర్ రెగ్యులర్గా బడికి వస్తున్నారు, బాగా చెప్తున్నారు. మన స్కూల్లో వచ్చినంత గురుకులం సీటు ఏ స్కూల్లో రాలేదు, మీకు తెలుసు, పేపర్లో వస్తుంది. కల్చరల్ యాక్టివిటీస్ కానీ చదువు కానీ ఏ విషయంలోనైనా మన తేరేట్పల్లి ప్రాథమికోన్నత పాఠశాల నెంబర్ 1 మండలంలోనే. కాబట్టి పెద్ద మనుషులారా, సరే మా లోటుపాట్లు ఏమైనా ఉన్నా మీరు మాతో చెప్పి మన పాఠశాల అభివృద్ధికి దోహదం కండి. ఒక గ్రామంలో బడి గుడి ఉంటే ఆ గ్రామ చరిత్ర వేరే ఉంటుంది. ఖచ్చితంగా రేపు మన పాఠశాలను మంచి డెవలప్ చేసుకుంటే ఉన్నత పాఠశాలగా కూడా మనం తీర్చిదిద్దుకోవచ్చు. మరి మీరందరూ కూడా మన పాఠశాలలో చేర్పియాలి మీ మనవలను, మనవరాలను, మీ యొక్క ఇంకా పిల్లలు ఎవరైనా ప్రభుత్వ పాఠశాల వైపు పాజిటివ్ దృక్పథం చేయాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థికి శ్రమ విలువ తెలుస్తుంది, కష్ట విలువ తెలుస్తుంది, పూర్తిగా వారి బ్రెయిన్ అనేది మానసిక స్థితి బాగుంటుందని నేను చెప్తున్నా. మీరు అనుకోవచ్చు ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు విద్యార్థులు అంతా బయట ఆడుకుంటారు, క్రమశిక్షణ ఉండదు, అది ఇదని ఆడుకుంటారు అనుకోవచ్చు మీరు, తప్పది. వాళ్ళు ఫ్రీడమ్, స్వేచ్ఛ అన్నమాట. అది ఒక రకమైన స్వేచ్ఛ. ఎక్కడ క్రమశిక్షణ పెట్టాలి, ఎక్కడ ఏం చేయాలనేది ఉపాధ్యాయులకు తెలుసు కాబట్టి దాన్ని మీరు భావించవద్దు, మైండ్లో తీసేయాలి. ఖచ్చితంగా మన తేరేట్పల్లి పాఠశాలను అభివృద్ధి చేసుకుందాం. మీరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం. చదువు రాకపోతే నిలదీసి అడగండి. అమ్మ ఆదర్శ కమిటీ ఉంది, ప్రతి నెల మీటింగ్ ఉంటుంది, టీచర్ల సమావేశం ఉంటుంది, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాము. మొన్న కూడా ప్రోగ్రెస్ కార్డు మన స్కూల్లో మన టీచర్స్, మన హెడ్ మాస్టర్ గారు, మిగతా సిబ్బంది అంతా కష్టపడి ఆన్లైన్ ప్రోగ్రెస్ కార్డు సమయానికి ఇవ్వడం జరిగింది. ఏ పాఠశాల కూడా ఇంతవరకు ఇవ్వలేదు. చిన్న బడైనా మన బడిని మనం సేవ్ చేసుకుంటున్నాం. ఎవరు ఎక్కడ ఉన్నా గ్రామస్తులారా మన పాఠశాలను కాపాడుకుందాం. మీ సహకారం మాకు అందించండి, మా యొక్క సహకారం పూర్తిగా ఉంటుంది. మీ పిల్లలను, బడియుడు పిల్లలను బడిలో పంపించండి. దయచేసి ప్రైవేట్ స్కూల్ వాళ్ళ మాటలు నమ్మవద్దు, వారి మాటలను మోసపోవద్దు, ఇల్లును గుల్లా చేసుకోవద్దు, డబ్బులు ఊరికే రావు. కాబట్టి చెప్తున్నా పెద్ద మనుషులారా, మీరు కొద్దిగా ఆలోచన చేసి మన బడి వైపు మీరు నలుగురు కూర్చున్న చోట, మాట్లాడుకున్న చోట స్కూల్ గురించి మాట్లాడండి, పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడండి. ప్రైవేట్ వాళ్ళు వస్తారు పోతారు, ఏందమ్మా మా స్కూల్లో బడి ఉండగా మీ ఏదన్నా గట్టిగా చెప్పాలి. ఆ విధంగా చెప్పి మన స్కూల్లోకి పంపిస్తారని ఆశిస్తూ పెద్ద మనుషులందరికీ సహకారం అందించినందుకు గ్రామ ప్రజలకు, పేరు పేరున రాజకీయ నాయకులకు, మిగతా వారందరికీ, ప్రముఖులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్ద మనిషి, మన స్కూల్ గురించి ఎప్పుడైనా విన్నావా? స్కూల్ గురించి మనోళ్ళు ఎవరు చదవట్లే, పెద్దోళ్ళు అయినా సరే, ఎక్కడ ఉన్నా మన స్కూల్లో చదివించండి. ఇంకా గవర్నమెంట్ యొక్క ప్రపోజల్ ఉందండి. గవర్నమెంట్ ప్రపోజల్ ఏంటంటే మన స్కూల్లో చదివే పిల్లలకు ఇంజనీరింగ్ లో కానీ, ఎంబీబీఎస్ లో కానీ, డాక్టర్ ఇన్స్టిట్యూట్లో కానీ కొంత అదే మార్క్స్ యాడ్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ నిన్న మొన్న అనౌన్స్ చేసింది.
ఓకా తీసుకోవద్దా?
అది ఇదంతా అయిపోయినాక, ఇప్పుడు ఎలక్షన్ ఇదంతా నిన్న మొన్ననే తతంగం జరిగింది కాబట్టి ఇదంతా అయిపోయినాక మంచిగా ఉంటుంది, ఖచ్చితంగా వెయిటేజ్ ఇస్తారు.
తిక్కలు అన్నీ తీసుకొస్తావు నువ్వు. ఎవరు తీసుకురా అన్న తీసుకొస్తావు.
సరే, మీరందరూ కూడా.
తిక్కలు.